అయితే అన్నీ అవుతాయా? అవ్వవు. ఒకటి జరిగితే ఒకటి జరుగుతుంది. అందుకని అవ్వవు అని ఇప్పుడు అనుకోక్కర్లే. ధ్యానంలోకి వస్తుంటే అన్నీ అవుతాయి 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 అనుకొని మనం ప్రయత్నించండి. అది మన కర్మలు బట్టి జరుగుతుంది. ఇప్పుడు నడిచి వెళ్తే ఒక టైం పడుతుంది, బండి మీద వెళ్తే ఒక టైం పడుతుంది, అదే ఫ్లైట్లో వెళ్ళిపోతే, ట్రైన్లో వెళ్ళిపోతే స్పీడ్గా వెళ్ళిపోతుంది, ఫ్లైట్ అయితే టపాలను కూర్చుని పోతాం అంతే కదా. అవునా, ఒక సెకండే కదా వెళ్ళిపోతాం. అలాగే మన కర్మలు ఉండి చెప్పు అన్ని టైం పడుతుంది. లేదా మీరు చేసి మూడు రోజులు ఓకే అయిపోతుంది, పదకొండు రోజులు అయిపోవచ్చు, లేదా నలభై ఒక్క రోజు అవుతుంది. అంతేగాని మేడము నలభై ఒక్క రోజు చేయమన్నారు, రెండు రోజులు అయిపోతుంది అన్నారంటే కాదు. మన కర్మ ఫలాలు బట్టి జరుగుతుంది. మనకు ఇప్పుడు కాలు ఎరిగే యోగం ఉందనుకోండి, కాలు బెనికి ఆగిపోతుంది అంతే. ఎందుకని మనకి ధ్యానంలో ఉన్నాం కాబట్టి అది పెద్ద కష్టం లేకుండా చిన్న కష్టంతో సరిపోతుంది అనమాట. అది మటుకి గ్యారంటీ. అన్నీ ఉన్నాయి మనకి. ఇందులోనే రుచి మరగాలే కానీ ఎన్ని ఎన్ని అన్ను అనుభవాలు. ఈ రుచి ఎలాగుంటుందంటే ఒక జిలేబీ.